ఒకనాడు జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పుకుని వైసీపీ తరపున ప్రచారం చేసిన చెల్లెలు షర్మిల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎదురొచ్చింది. అదే బాణం వైసీపీ గుండెల్లో గుచ్చింది. ఫలితం అందరికీ తెలిసిందే. వైసీపీ పార్టీ పెట్టాక ఎన్నడూ చూడని ఘోర ఓటమిని మూటకట్టుకుంది. జస్ట్ పదకొండు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే వచ్చాయి. దాంతో వైసీపీ ఇప్పుడు పూర్తిగా నీరసం పడింది. రాజకీయ రహదారి తెలియక సతమతమవుతోంది. వైసీపీని షర్మిల బాగా దెబ్బతీసింది అని ఎన్నికల ఫలితాల తర్వాత వచ్చిన సమీక్షలు తెలియజేశాయి. నోటా కంటే తక్కువ ఓటు బ్యాంకుతో వెనుకబడి ఉన్న కాంగ్రెస్ ఒక్కసారిగా ముందుకు వచ్చింది. ఆ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వచ్చాయి. చాలా చోట్ల వేలల్లో ఓట్లు దక్కాయి. ఏకంగా రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్ షేర్ కాంగ్రెస్ కి ఈ ఎన్నికల్లో దక్కింది. ఇలా కాంగ్రెస్ కి వచ్చిన ఓట్లన్నీ వైసీపీని చీల్చినవే అని అంటున్నారు. ఈసారి ఎన్నికలు హోరాహోరీగా సాగాయి. ప్రతి ఒక్క ఓటు అత్యంత ముఖ్యమైనదిగా మారింది. దాంతో కాంగ్రెస్ పార్టీ ఏపీ ప్రెసిడెంట్గా ys sharmila ఉండటంతో పాటు జగన్కి వ్యతిరేకంగా ప్రచారం చేయడంతో వైసీపీకి తీవ్ర స్థాయిలో నష్టం చేకూర్చింది. దాంతో వైసీపీ ఓటు బ్యాంక్ బాగా తగ్గిపోయింది. నిజానికి వైసీపీకి రెండు వేల పద్నాలుగు నాటికి కూడా నలభై ఐదు శాతం ఓటు బ్యాంక్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఓటు బ్యాంక్ తగ్గేది కాదు. కానీ ఆ ఐదు పర్సెంటేజ్ కాంగ్రెస్ గండి కొట్టేసింది. అలాగే ఏపీలో ఉన్న ఎస్సీ ఎస్టీ రిజర్వ్ సీట్లలో అత్యధిక భాగం వైసీపీ ఖాతాలో పడాల్సినవి ఉన్నా కాంగ్రెస్ ఓట్ల చీలిక వల్లనే అవి పూర్తిగా పోయాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో షర్మిల పీసీసీ చీఫ్గా ఈసారి మరింత దూకుడు చూపిస్తారు అని అంటున్నారు. ఆమె కేవలం మూడు నెలల కాలంలోనే తన సత్తా చాటుతూ వైసీపీకి దెబ్బ కొట్టారు. ఆమె చేతిలో ఐదేళ్ల కాలం ఉంటే ఆమె జనంలోకి వెళ్లి ఆందోళనలు చేపట్టి కాంగ్రెస్కి కొత్త ఊపు తీసుకుని రావడం ఖాయమని అంటున్నారు. ఇక ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ మరింతగా పుంజుకుంటే అది వైసీపీకే తీవ్రమైన విఘాతం కలిగిస్తుందని అంటున్నారు. ఫలితాలు వచ్చిన వెంటనే ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ అగ్రనేతలను కలిసి వచ్చిన షర్మిల తన యాక్షన్ ప్లాన్ ని రెడీ చేస్తున్నారు. సంస్థాగతంగా కాంగ్రెస్ ని బలోపేతం చేస్తామని చెబుతున్నారు. రానున్న రోజులలో కాంగ్రెస్లోకి ఇతర పార్టీల నుంచి వలసలు ఉంటాయని ఆమె వైసీపీని ఉద్దేశించి పరోక్ష వ్యాఖ్యలు చేయడం బట్టి చూస్తే ఆమెకు కాంగ్రెస్ పెద్దలు ఇచ్చిన టాస్క్ ఏంటో అర్థమవుతుంది. ఈ ఎన్నికల్లో వైసీపీని అధికారంలో నుంచి దించిన కాంగ్రెస్ ఇక మీదట తన ఓటు బ్యాంకుని వెనక్కి తెచ్చుకునే పనిలో పడుతుందని అంటున్నారు. ఇక వైసీపీ అధినేత జగన్ కి యాంటీగా పీసీసీ చీఫ్ గా షర్మిలను కొనసాగించాలని కాంగ్రెస్ నిర్ణయించడం వెనుక వ్యూహాలు కూడా అందరికీ తెలిసిందే. కాంగ్రెస్లోకి వైసీపీ నేతలను ఆహ్వానించడం కోసమే అని అంటున్నారు. కేంద్రంలో చూస్తే ఈసారి బీజేపీ సొంత మెజార్టీని సాధించలేకపోయింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కాంగ్రెస్ మరింతగా బలపడుతుంది. ఆ ప్రభావం ఏపీలో కూడా గట్టిగానే ఉంటుంది. కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది అనుకుంటే వైసీపీ నుంచి చాలా మంది నేతలు విడిచిపోవటం ఖాయమని అంటున్నారు. దాంతో జగన్ కి TDP కూటమితో పోరాటం ఒక ఎత్తైతే కాంగ్రెస్ నుంచి వచ్చే ప్రమాదాన్ని ఎదుర్కోవడం మరో ఎత్తు అని అంటున్నారు. ఒక్క శాతం ఓటు ఇటు నుంచి అటు టన్నైనా వైసీపీకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సైతం అధికారం దక్కడం కష్టమే అని అంటున్నారు. ఇక వైఎస్ఆర్ని ప్రేమించేవారు కేవలం వైసీపీలోనే లేరు. వారు వైసీపీ నచ్చకపోతే కాంగ్రెస్నే ఎంచుకుంటారు. అలా ఓట్లు చీలడం ఖాయమని అంటున్నారు. అలా షర్మిల రాబోయే రోజులలో మరింతగా విజృంభిస్తారు అని అంటున్నారు.
దాంతో ఆమె ఎంత దూకుడు చేస్తే అంతగా వైసీపీ నష్టపోవడం ఖాయమని అంటున్నారు. ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు, పొలిటికల్ సినారియో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఉండదు, పూర్తిగా మారుతుంది. జనసేన, TDP కలిసి పోటీ చేస్తే కోస్తా జిల్లాలో వారి బలం కొంత తగ్గినా పై చేయిగానే నిలుస్తారు. అదే టైంలో విపక్షంలో ఉన్న వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఏకమొత్తంగా తీసుకోకుండా కాంగ్రెస్ బలం పెరిగితే మాత్రం మళ్లీ ప్రతిపక్షానికి వైసీపీ పరిమితం అవుతుందని అంచనాలున్నాయి. మొత్తానికి షర్మిల కాంగ్రెస్ చీఫ్గా ఉన్నంత వరకు వైసీపీకి జగన్కి ఇబ్బందే అంటున్నారు. జగన్ మళ్లీ సీఎం కాలేడని కూడా విశ్లేషణలు ఉన్నాయి.